హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. మా రెండో మనవడు ప్రణవ్ ఆదిత్య పుట్టినరోజు ఫిబ్రవరి 10వ తారీఖు అయింది. తిథుల ప్రకారం ఫిబ్రవరి 4 రథసప్తమి రోజు. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి వీడియోలో కనిపించడానికి ఇష్టపడట్లేదు. వాడు 9th class pass అయి 10thకి వచ్చాడండి. 10th అయితే స్టార్ట్ చేశారు. వాడు కేక్ కటింగ్ కూడా చాలా దూరం. చిన్న మనవడికి అలాంటి ఇంట్రెస్ట్లు అన్నీ ఉన్నాయి, కేక్ కటింగ్లు అవి. కానీ పెద్ద మనవడికి ఆ కేక్ కటింగ్ అది ఇంట్రెస్ట్ లేదు. స్మార్ట్ వాచెస్ ఉన్నా కూడా మళ్ళీ గిఫ్ట్ వాచే అడిగాడండి. ఈ వయసు పిల్లలకి ఏ గిఫ్ట్ ఇవ్వాలో కూడా అర్థం అవ్వదు మనకి. ఆ రోజు వాడికి బెల్లం పాయసం ఇష్టమని బెల్లం పాయసం అయితే మా కోడలు చేసింది. నేనైతే బార్బన్ కేక్ చేశానండి. వాళ్ళకి ఏంటంటే మామూలుగా కేక్స్ అనేసరికి జలుబుల మీద బాగా ఉన్నారు. అందుకు ఇలాగ మామూలుగా కేక్ చేసి ఏంటంటే మన మనసుకు తృప్తిగా ఉంటుందని అంతే. బార్బన్ ప్యాకెట్స్ ఒక 3 తీసుకొచ్చాను. అలాగే చాక్లెట్స్ తీసుకున్నాను. ఈ బార్బన్ ప్యాకెట్స్ని పౌడర్ కింద చేసుకోవాలన్నమాట. ఆ 3 ప్యాకెట్లు విప్పేసి క్రీమ్ తీయకుండా, ఎందుకంటే ఇందులో షుగరు స్వీట్ ఏం వేయట్లేదు, ఆ క్రీమ్ స్వీటే ఉంటుంది. వీటినన్నిటినీ చక్కగా మెత్తని పౌడర్లా చేసేసుకోవాలి. ఈ పౌడర్ చేసేసుకొని ఒక బేసన్లోకి అయితే నేను ఈ పౌడర్ మొత్తం కూడా తీసుకున్నాను. తీసుకొని దీన్ని కేక్ బ్యాటర్ లాగా స్మూత్గా 2 చిన్న టీ గ్లాసులతో మిల్క్ అయితే తీసుకున్నాను. ఆ మిల్క్ వేసి స్మూత్ టెక్స్చర్ రావడానికి కలిపేసుకున్నాను. దీంట్లో బేకింగ్ పౌడర్ లేదండి, అందుకు బేకింగ్ సోడా అయితే ఒక పించు వేసాను. వేసి ఆ మొత్తం 2 గ్లాసెస్ పాలు అయితే పట్టే చక్కగా స్మూత్గా రావడానికి. ఇంకేమీ కలపలేదు. మెయిన్ చూసారా, ఇలాగా మొత్తం పేస్ట్లా చేసుకొని మనకి గరిటె జారుగా ఉండాలి. గరిటె జారుగా ఉన్నప్పుడు నేనేం చేశానంటే గుంత పొంగనాల ప్లేట్ ఉంటుంది కదా, ఆ పొంగనాల ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకున్నాను. సరదాగా వేరే డిఫరెంట్గా ఉంటుందనేసి వీటికి చక్కగా నెయ్యి అప్లై చేసుకొని ఒక్కొక్క ఆ కన్నంలో కూడా ఇప్పుడు మనం చేసుకున్న బిస్కెట్ పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని అన్నిట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ మధ్యలో డైరీ మిల్క్ చిన్న చాక్లెట్స్ పీసెస్ ఉంటాయి కదా, ఆ డైరీ మిల్క్ చాక్లెట్ పీసెస్ పెట్టేసి మళ్ళీ దాన్ని మళ్ళీ ఈ బిస్కెట్ క్రీమ్తో మనం కలిపేసుకోవాలి. పైనంతా మళ్ళీ మనం కవర్ చేసుకోవాలి. కవర్ చేసి మూత పెట్టేసి పైన స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అయితే మనం దీన్ని కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా 10 మినిట్స్ తర్వాత ఫోర్క్ పెట్టి మనం చూడాలి. చూస్తే ఆ ఫోర్క్కి ఏమి అంటుకోకుండా ఉంటే అప్పుడు రెడీ అయిపోయింది అని. కానీ నేను ఒకసారి మూత తీసి ఫోర్క్ పెట్టి అయితే చూశాను. చూస్తే దానికి ఇంకా కొంచెం ఆ ఫోర్క్కి అయితే అంటుకుందండి. అందుకు మళ్ళీ నేను అది తీసేసి మూత పెట్టి ఇంకొంచెం సేపు అయితే వీటిని కుక్ చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఆ పిల్లలు ఎంత ఇంట్రెస్ట్గా ఎంత సరదాగా తిన్నారంటే ఏవో ఇలా కొత్త కొత్త రకాలన్నీ. కూలింగ్ కేక్స్ వెజ్వే తెస్తారు, కానీ అది మిగిలిపోయింది అనుకోండి మళ్ళీ మన్నాడు తింటారు, దానివల్ల జలుబులు ఎక్కువ. ఇలాగా చేస్తే ఆ పూటకు ఆ పూట అయిపోతాయనేసి నేనైతే ఇలా బిస్కెట్స్తో అయితే కేక్ లాగా వాళ్ళకి ఇంట్రెస్ట్గా చేసి చూపించాను. బాగుంది, ఎందుకంటే చక్కగా పొంగేయండి. మళ్ళీ టర్న్ చేయాలి, సెకండ్ వైపు కూడా అలాగే ఒక్క పిసర్ చిన్న చుక్క నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. టేస్ట్ అయితే అదిరిపోయింది. దాన్ని కట్ చేసి చూసినప్పుడు మీరైతే కేక్ తయారు చేస్తే ఆ మధ్యలో ఆ చాక్లెట్ పీస్ ఇంకొంచెం పెద్ద పీసులు పెట్టుకోండి, అప్పుడు ఆ టెక్స్చరు బాగుంటుంది నవ్వులుతున్నప్పుడు. ఇదండి మా మనవడి పుట్టినరోజు సందర్భంగా నేను ఈ బార్బన్ కేక్స్ అయితే ఇలా తయారు చేశాను. నచ్చిందా? ఇది స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళు చక్కగా ఈ బార్బన్ కేక్స్ అయితే తిన్నారు. స్నానాలు చేసి మేము అందరం రెడీ అయ్యి, మార్నింగ్ మాకు టైం సరిపోలేదు కాబట్టి పిల్లలిద్దరినీ తీసుకొని మా ఫ్యామిలీ అంతా కూడా, కొడుకు కోడలు నేను మా వారు వెంకటరమణమూర్తి గుడికి అయితే వెళ్ళాం. గోదా సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితే మా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. వెళ్ళామన్నమాట సాయంత్రం. వెంకటరమణమూర్తి ఎంత కళ్ళు నిండుగా చక్కగా ఉన్నారండి చూడ్డానికైతే. ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రసిద్ధిట. 9th pass అయ్యి 10thకి వచ్చాడు. 10th portion మొదలైంది. మొదటిసారి గుళ్ళోకి తీసుకెళ్దామని తీసుకెళ్ళాం. ఎవరైనా సరే పుట్టినరోజులు పెళ్లి రోజులకి గుడి దర్శనం చేసుకుంటాం కదా, alayadarshanam. తర్వాత వాడు వాళ్ళ నాన్నను కోరిక కోరాడు, ఏంటంటే పిజ్జా ఇప్పించమని. సరే పిల్లలు ఇష్టపడుతున్నారు కదా, గుడి నుంచి పిజ్జాకి వెళ్ళి పిజ్జా సెంటర్కి వెళ్ళి అక్కడ వాడి పిజ్జా ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాడు తినేసి ఇంటికి అందరం కలిసి వచ్చాం. ఇదండి శ్రీనివాసం నుంచి నేను పార్థని. పిల్లలకి మనం వాళ్ళ కోరికను తీర్చితే అదొక సంతృప్తి కదా. చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. దానికి మనం ఏంటంటే మన బడ్జెట్లో వాళ్ళకి తీరిస్తే మనకి ఆనందం, వాళ్ళకి ఆనందం. పిల్లలకి మన ఆర్థిక పరిస్థితి కూడా చెప్పుకోవాలి, వాళ్ళకి తగ్గట్టే వాళ్ళు కోరికలు కోరుతారు. బాగున్నాయి కదా. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పార్థ.